Welcome to iDream. నా పేరు Lumbini. Stressful conditions, stress, trauma, అలాగే యాంగ్జైటీ, మనం ఏది చేసినా చుట్టూ ఇలాంటి కండిషన్స్ అయితే క్రియేట్ అవుతూనే ఉంటాయి. సో దీని నుండి బయటపడాలంటే ఎవరికైనా కావాల్సింది ఒక పీస్ఫుల్ కండిషన్ అనేది ఏర్పాటు అవ్వాలి, అది కూడా హీలింగ్ జరగాలి. అలాగే మనీ మన సైడ్ ఫ్లో అవ్వాలి అంటే దానికి కావాల్సిన మోటివేషన్ కూడా ఉండాలి కదా. సో ఇదంతా ప్రాపర్గా ఒక ప్రాసెస్ అండి. సో దాని గురించి క్లియర్గా మనకి ఎక్స్ప్లెయిన్ చేయడానికి so today we have Supriya garu with us, certified sound healer and money motivation coach. Let's talk to her. Hello అండి.
హలో.
చుట్టూ చాలా కన్ఫ్యూజన్ ఉంటుంది, చాలా లౌడ్ నాయిస్, అంటే ఫిజికల్గా నాయిస్ కాదు, మెంటలీ ఆ నాయిస్ అనేది ఉంటుంది కదా. సో దాని నుండి బయటపడాలి అంటే ఎవరికైనా ఆ నిశ్శబ్దం అలాగే మౌనం అనేది దాని ఇంపార్టెన్స్ అనేది తెలియాలి కదా మనుషులకి. సో దాన్ని ఎలా కన్వే చేస్తారు?
కురుక్షేత్రంలో నేను ఒక సంఘటన చెప్తాను. చుట్టూ శంఖనాదాలు, రథశబ్దాలు, యోధుల అరుపులు. కానీ శ్రీకృష్ణుడు యుద్ధ భూమిలో నించున్నాడు, ఏ మాత్రం మాట్లాడలేదు, మౌనంగానే ఉన్నాడు. అంటే తన నిశ్శబ్దం మాట్లాడుతుంది అన్నమాట. ఇక్కడ మనం ఏమర్థం చేసుకోవాలి అంటే, ఆయన చేతిలో ఆయుధం లేదు, ఆయన పెదవుల పైన మాట లేదు, కానీ ఆయన నిశ్శబ్దం మనందరితో మాట్లాడుతుంది అనమాట. అదే కురుక్షేత్ర యుద్ధంలో కూడా జరిగింది.
ఓకే.
కానీ యుద్ధ భూమిలో అర్జునుడు మాత్రం వణికిపోతూ ఉన్నాడు. మనకు తెలిసిందే, అర్జునుడు తన వాళ్ళతో యుద్ధం చేయాల్సి వస్తుందా అని భయపడుతూనే ఉన్నాడు, వణికిపోతున్నాడు, గాండీవాన్ని వదిలేశాడు. ఈ విధంగా అర్జునుడు బాధతో కృంగిపోతున్న సమయాన ఇలా వెనక్కి తిరిగి, కృష్ణ నేనేం చెయ్యాలి అని అడిగాడు. తెలిసిందే. సో కానీ అప్పుడు కృష్ణుడు ఏం మాట్లాడలేదు. కాసేపు అలాగే మౌనంగా చూశాడనమాట అర్జునుడిని. ఆ మౌనంలో నుంచే ఒక శబ్దం మొదలైంది. ఆ శబ్దమే గీతకు జన్మనిచ్చింది. ఆ గీతే ఈ భగవద్గీత అన్నమాట. అంటే ఈ శ్రీకృష్ణుడి యొక్క నిశ్శబ్దం, శ్రీకృష్ణుడి యొక్క మౌనం అర్జునుడి యొక్క అంతర్గత శబ్దాన్ని, అంటే తన యొక్క వేదనని అన్నిటినీ, తన యొక్క అంతరంగంలో ఉన్న శబ్దాన్ని బయటకు తీసింది.
ఓకే.
తన లోపల ఉన్న బాధపడుతున్న వేదన యొక్క శబ్దాన్ని ఆపివేసింది శ్రీకృష్ణుడి యొక్క నిశ్శబ్దం.
సో శ్రీకృష్ణుడు చెప్పకనే చెప్తున్నాడని అంటున్నారు, మరి నిశ్శబ్దంగా ఉండడానికి కారణం ఏంటి?
గందరగోళంలో మాట పనిచేయదు, అరుపులు కేకలలో సమాధానం వినిపించదు, ఉపదేశం కూడా వినిపించదు. ఫర్ ఎగ్జాంపుల్, ఒక వ్యక్తి మన దగ్గరికి యాంగ్జైటీతో వచ్చారండి. నేనేం చేయాలో నాకు అర్థం కావట్లేదు. రీసెంట్గా నా దగ్గరకు ఒక వ్యక్తి వచ్చారండి యాంగ్జైటీతో. మేడం నాకు డబ్బు కావాలి, ఏ విధంగా అయినా నాకు అర్థం కావట్లేదు, నేనేం చేయాలి నాకు అర్థం కావట్లేదు. ఇదే విధంగా ఇదే చెప్పిందే చెప్తున్నాడు అనమాట.
ఓకే.
అలాగే ఒక్కొక్క లేడీస్ వచ్చారనమాట. లేడీస్ వచ్చి నన్ను ఏం అడిగారంటే, మేడం నాకు రిలేషన్షిప్లో ప్రాబ్లం ఉంది, వాళ్ళ భర్త విషయంలో ఒక ప్రాబ్లం ఉంది, కానీ నేను ఎలా ఎదుర్కోవాలో నాకు అర్థం కావట్లేదు, గొడవలు జరుగుతున్నాయి, కరెక్ట్గా ఆ టైంలో నేను గట్టిగా అరుస్తున్నాను, కానీ కొంత సమయం తర్వాత అరే నేను అరవకుండా ఉంటే బాగుండు కదా, ఆ కాసేపు నిశ్శబ్దంగా ఉంటే బాగుండు కదా అని తర్వాత రియలైజ్ అవుతున్నాను, కానీ ముందు నాకు అర్థం కావట్లేదు మేడం నన్ను అడిగారు. సో నేనేం చెప్పానంటే, ఇక్కడ ఆ వ్యక్తిని ఏ అలా కాదు, అలా కాదు, ఎందుకు రియాక్ట్ అయ్యావు, అలా రియాక్ట్ అవ్వద్దు అని నేను ఆ వ్యక్తితో సంభాషించలేదు.
హ్మ్.
నేను ఏం చెప్పానంటే, ఇప్పుడు మన దగ్గరికి ఏ వ్యక్తి వచ్చినా కూడా యాంగ్జైటీతో వచ్చాడు, సమస్యలతో వచ్చాడు, ఫస్ట్ ఆ వ్యక్తిని కూల్ చేస్తామా? కూర్చో, నెమ్మదిగా కూర్చో, కాస్త వాటర్ ఇస్తాం.
హ్మ్.
ఆ వ్యక్తిని కూల్ చేసిన తర్వాత అప్పుడు ఆ వ్యక్తితో మనం సంభాషిస్తాం. నీ ప్రాబ్లం ఏంటి? డాక్టర్ దగ్గరికి వెళ్ళినా కూడా ఇదే చేస్తారు కదండి, నీ ప్రాబ్లం ఏంటి? ఇంజెక్షన్ వేసేటప్పుడు కూడా కూర్చో, నీకేం లేదు, ఏం చదువుకుంటున్నావు నువ్వు, ఏం చేస్తున్నావు అని చెప్పేసి ఇంజెక్షన్ ఇస్తారనమాట.
హ్మ్. ఆ!
అంటే పిల్లలకి కూడా నిశ్శబ్ద అవస్థలో తీసుకెళ్ళిన తర్వాతనే ఏ పనైనా చేస్తారు. అలాగే మన సబ్జెక్ట్లో కూడా అంతే అండి. ఇక్కడ అర్జునుడికి బోధించింది కూడా అదే. ఎందుకంటే భయాలు అరుస్తూ ఉంటాయి మన మీద, భయం అనేది అరుస్తూ ఉంటుంది, ఆందోళన అనేది మన మీద గట్టిగా మాట్లాడుతూ ఉంటాయి అన్నమాట.
హ్మ్.
ఈ భయానికి, ఈ ఆందోళనకి మనం ఇవ్వాల్సిన సమాధానమే మన నిశ్శబ్దం, మన అంతర్గత మౌనం.
హుహు.
అందుకే మౌనం వహించండి అన్నారు చాలామంది.
ఓకే.
సో ఇక్కడ మనం మౌనం వహించినట్లయితే ఏ సమస్య వచ్చినా కానీ నిశ్శబ్దంగా ఉన్నట్లయితే మన అంతర్గత శబ్దాన్ని వినొచ్చు. దేనికైనా సౌండ్ హీలింగే కావాలన్నమాట.
ఓకే.
Sound Healing తీసుకుంటే నేను అన్నట్లుగానే ఏ సమస్యతో వచ్చినా కూడా ఆ మనిషి ప్రశాంతతమైన స్థితికి వెళ్తాడు. సో ఇక్కడ ఆటోమేటిక్గా ఆ యాంగ్జైటీ లెవెల్ అనేది కంట్రోల్ అయిపోతుంది. డబ్బు సమస్యే కానివ్వండి, ఇక్కడ ఓన్లీ నేను డబ్బు సమస్య అంటున్నానేమో, ఆర్థిక సమస్య అంటున్నాను అని కాదండి.
హ్మ్.
ఇంట్లో HRCW మీరు వినే ఉంటారు, health, relationship, wealth, career.
Health care. Okay.
So ఈ 4 విషయాలలో ఏ విషయానికైనా కూడా Sound Healing అప్లై చేయొచ్చు.
హుహు.
సో ఈ Sound Healing ద్వారా రిలేషన్షిప్ ప్రాబ్లమ్స్ కూడా పోతాయన్నమాట. మన Sound Healing క్లాసెస్లో కపుల్ థెరపీ ఉంటుందండి.
హ్మ్. హ్మ్.
కపుల్ థెరపీ అంటే ఇద్దరిని కూర్చోబెట్టి మాట్లాడడం కాదు, సైకియాట్రిస్ట్ వాళ్ళు ఇద్దరిని కూర్చోబెట్టి సమస్యలను చర్చిస్తూ ఉంటారు. మన సబ్జెక్ట్లో అదేమీ ఉండదు. ఇద్దరికి కావాల్సిన ఒక ప్రోటోకాల్ ఉంటుంది, ఆ ప్రోటోకాల్ వాళ్ళ మీద అప్లై చేస్తామన్నమాట విత్ ఈ ప్యూర్ ఇంటెన్షన్స్.
ఓకే.
ఇక్కడ వాళ్ళిద్దరికి మధ్యలో ఏదైతే గొడవలు పడుతూ ఉంటారో అప్పటి వరకు గొడవలు అనేవి అందరికీ సహజం.
అవునవును.
శ్రీకృష్ణుడికి సత్యభామకి గొడవలు లేవంటారా? అందరికీ గొడవలు ఉంటాయి. కానీ ఆ గొడవలు ఎలా ఉండాలి? ఒక అల్లరిగా ఉండాలి, ఒక అద్భుతంగా, కాసేపు ఒక ఆనందంగా ఉండాలి. కానీ ఇక్కడ అందరు ఏంటంటే జీవితాన్నే ముగించే స్థితికి వెళ్తున్నారు. అలా వెళ్ళకుండా ఈ కపుల్ థెరపీ మన Sound Healing క్లాసెస్లో ఇవ్వచ్చు. దీని ద్వారా కూడా వాళ్ళ రిలేషన్షిప్స్ కూడా హ్యాపీగా ఉంటాయి అన్నమాట.
ఓకే.
Yes
so, couple therapy ఇలాంటి ఇంకేమైనా థెరపీస్ ఉపయోగపడతాయి గదా! సో, వాటి గురించి చెప్తారా?
yes, actually couple therapy and నేను రీసెంట్గా చెప్పాను, మనిషి లోపల ఒక ప్రతిభ ఉంటుంది, ప్రతి ఒక్క మనిషిలో ఒక టాలెంట్ ఉంటుందండి.
హ్మ్.
అది ఇప్పుడు మీలో యాంకరింగ్ టాలెంట్ ఉంది, సో ఇంకొక వ్యక్తిలో ఇంకో టాలెంట్ ఉంటుంది. అదేవిధంగా చాలా మంది వాళ్ళ టాలెంట్ని వాళ్ళు తెలుసుకోలేకపోతున్నారు. సో టాలెంట్ని తెలుసుకోవడానికి కూడా మన దగ్గర ఈ Sound Healing థెరపీస్ ఉంటాయి.
ఓకే.
ఇంకోటి ఏంటంటే మనిషి ట్రామటైజ్ అయిపోతారు కదండి, అంటే చిన్నప్పటి నుంచి అనుభవించిన బాధలు నేను చూశానండి. నేను ట్రామా హీలింగ్ చేసినప్పుడు ఒక వ్యక్తి లేడీసే చిన్నప్పుడు జరిగిందే పెద్ద అయ్యే వరకు రిపీట్ అవుతూ ఉన్నాయన్నమాట. సో అలా రిపీట్ అవుతూ ఉన్నాయంటే అక్కడ వాళ్ళకి శుద్ధి జరగలేదు.
ఓకే.
సో వాళ్ళకి ఇక్కడ కోల్డ్ బాత్ థెరపీస్ ఉంటాయి. ఇలా మన క్లాసెస్లో gratitude therapy, cold bath therapy, couple therapy, water vibrational therapy, ఇలా నెంబర్ ఆఫ్ థెరపీస్ ఉంటాయి.
okay.
సో హెచ్ఆర్సిడబ్ల్యూలో ఏ ప్రాబ్లం ఉన్నా కూడా sound healing is the best solution.
So ప్రతి ఒక్క దానికి మల్టిపుల్ థెరపీస్ ఉపయోగపడతాయి.
ఎస్.
ఓకే. అండ్ ఆల్సో ఈ థెరపీస్ వల్ల కూడా బెనిఫిట్స్ అనేటివి ఇప్పుడు ఒక్కొక్కరికి ఒక్కొక్క ప్రాబ్లంతో వస్తారంటారు. సో వాటికి కావాల్సిన థెరపీ ఏంటనేది మీరు సజెస్ట్ చేస్తారు, దాన్ని ప్రాసెస్ అయితే కంప్లీట్ చేస్తారు. అంటే ఎవరికి ఏది కావాలనేది వాళ్ళ డెసిషన్ ఎంటైర్లీ, లేదంటే మీరు డిసైడ్ చేస్తారా, లేదంటే వాటి నుండి వచ్చే బెనిఫిట్స్ని ఎలా వాళ్ళకి కన్వే చేస్తారు మీరు?
లేదండి, లేదు లేదు, సౌండ్ డిసైడ్ చేస్తుందండి.
ఓకే.
ఫస్ట్ ఒక వ్యక్తి మన దగ్గరికి రాగానే ఫస్ట్ వాళ్ళకు ఒక ఆరా క్లెన్సింగ్, ఒక సౌండింగ్ అనేది ఇస్తాం మనం. అది ఇచ్చిన తర్వాత సౌండ్ అనగానే చాలామంది నన్ను అడుగుతున్నారండి, మేము మార్నింగ్ నుంచి సాయంత్రం దాకా చాలా సౌండ్స్ వింటున్నాం మేడం, హారన్ సౌండ్స్ వింటున్నాము,
<laughs> ఓకే.
మనం ఇవన్నీ సౌండ్స్ వింటున్నాం, టీవీలో వచ్చే మ్యూజిక్ వింటున్నాం అంటే మనం బీటా స్టేట్లో ఉన్నాం. ఆ మ్యూజిక్ మనకు సమస్యకు సొల్యూషన్ కాదు.
ఓకే.
ఈ సౌండ్స్ మిమ్మల్ని ఆల్ఫా టీటా అంటే యోగులు, మునులు, ఋషులు ధ్యానం చేస్తే వచ్చేటటువంటి పరిస్థితి ఈ Sound Healing ద్వారా ఈజీగా వస్తుంది. జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ మీరు కేటాయిస్తే అప్పుడు మనం ఐడెంటిఫై చేయొచ్చు నిజంగా ఈ వ్యక్తిలో ఏ ప్రాబ్లం ఉంది. ఆ వ్యక్తితో మనం సంభాషిస్తాం, దానికి తగ్గట్లుగా ఏ ప్రాబ్లం ఉందని ఐడెంటిఫై చేసి దానికి తగ్గ ప్రోటోకాల్ని ఫాలో అవుతాం.
ఓకే. ఓకే. సో వాటి నుండి వచ్చే బెనిఫిట్స్ అయితే వాళ్ళు తీసుకుంటారు.
ఎస్.
అయితే ఇది ఏంటి, మళ్ళీ ప్రాబ్లం వచ్చిన తర్వాత మళ్ళీ కొత్త ప్రాబ్లం వచ్చిన తర్వాత కొత్త థెరపీ వాళ్ళకి అవసరం పడుతుందా, లేదంటే ఇది ఎప్పటికీ ఉంటుందా అనేది కూడా ఒక డౌట్ ఉంటుంది కదా.
యాక్చువల్లీ సైడ్ ఎఫెక్ట్స్ ఉండవండి దీంట్లో. మనం ఒక Sound Healing ఇస్తున్నామంటే ఇది న్యాచురల్ ప్రాసెస్.
ఓకే.
ఒక టాబ్లెట్ వేసుకుంటున్నామంటే సైడ్ ఎఫెక్ట్ ఉంటుంది కంపల్సరీ, అది ఎప్పటికైనా బయటపడుతుంది. కానీ ఇది న్యాచురల్ థెరపీ. ఇది మీకు సమస్యకు తగ్గట్టు మీరు ఎన్ని సెషన్స్ తీసుకోవాలి. చిన్న చిన్న సమస్య అయితే 1-2 సెషన్స్లో తగ్గిపోతుంది.
ఓకే.
ఇంకేదైనా డీప్ సమస్యలు ఉంటే మాత్రం ఎన్ని సెషన్స్ తీసుకోవాలి వాళ్ళ కండిషన్స్కి బట్టి ఉంటుంది. అండ్ బెనిఫిట్స్ కూడా ఉంటాయి. అదేవిధంగా సైడ్ ఎఫెక్ట్స్ అయితే అస్సలు ఉండవు.
Okay.
Natural process.
Right అండి, thank you so much.
Thank you.
Yes, so చూసారు కదా, హెచ్ఆర్డబ్ల్యూసి హెల్త్ కానీ, రిలేషన్స్ కానీ, అలాగే wealth as well as career. So వీటిలో ఏ ప్రాబ్లం ఉన్నా కూడా సౌండ్ బాత్ హీలింగ్ ద్వారా మనం ఆ ప్రాబ్లం నుండి బయటకు రావచ్చు. ఇంకా ఫర్దర్ డీటెయిల్స్ కావాలి కదా మీకు, సో కింద మెన్షన్ చేసిన నెంబర్కి కాల్ చేయండి.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
I డ్రీమ్కి, iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.